చాలా మంచిది. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాల దేవుని యొక్క మాటలు శ్రద్ధగా మనం విందాం. ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈ సమయమందు నాయన మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు. ప్రతి దినము దేవా కొద్ది నిమిషాలు మీ మాటలు వినుటకు, నీ బిడ్డలకు అందించుటకు మీరు ఎంతగానో కృప చూపుతున్నారు కనుక ప్రభా, నీ మాటలో జీవం ఉంది తండ్రి. ప్రభా, వినుట వలన విశ్వాసం కలుగుతుంది సెలవిచ్చారు కనుక కొన్ని మాటల ప్రభా, మీ మాటలు నాయన మేము వినటానికి మీరు కృప చూపి సమస్తం స్వాధీనపరచుకోండి. లైవ్లో వింటున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి వినబుద్ధిని కలిగించి హృదయ హృదయం తెరవబడిన రీతిగా ప్రతి ఒక్కరి హృదయాలు తెరిచి ప్రభా నీ కృపలో బలపరచి భద్రపరచమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సరే, కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు శ్రద్ధగా విందాం. మరి ఈ రోజున నా కృప నిన్ను విడిచిపోదు అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు తన బిడ్డలకి ఇస్తున్నటువంటి ఒక వాగ్దానం. ఈ మాటలోకి వచ్చేటప్పటికి పరిశుద్ధ గ్రంథంలో భక్తుడి ద్వారాగా ఈ విషయాలు చాలా స్పష్టతగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారం కొన్ని దినాలుగా అంతకుముందు ప్రార్థన గురించి మనం విన్నాం. దేవుని కృప ఏ విధంగా మనిషికి తోడుగా ఉంటుంది, ఏ విధంగా నడిపిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం ధ్యానిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో కృప ఉంది. ఆ విషయాన్ని మనం వింటున్నాం. ఏంది రోజు కృపే కదా అనుకోవచ్చు, లేక రోజు ప్రార్థనే కదా అనుకోవచ్చు. ఒక్కొక్క భక్తునికి దేవుడు ఏ విధంగా తన కృపను అనుగ్రహించాడు, ఒక్కొక్క భక్తుడు ఏ విధంగా ప్రార్థన చేస్తే తన జీవితంలో కార్యాలు జరిగినాయి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోవటం వల్ల మనం ఆ విధంగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యానుసారమైనటువంటి ప్రార్థనలు మనం చేయటానికి, వాక్యంలో భక్తులు ఏదైతే ఆశించి అడిగారో దేవుడు అనుగ్రహించాడో ఆ విధంగా మనం కూడా ప్రభు దగ్గర నుంచి ఆశించటానికి అవకాశాలు మనకు ఉంటాయి. కనుక ఈ రోజున మనం వింటున్నటువంటి మాటలు నా కృప నిన్ను విడిచిపోదు, ఇది ఒక వాగ్దానం. కనుక యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయంలో పదవ వచనంలో ఉన్నటువంటి మాటని మనం చదువుకుందాము.
పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు అనేటువంటి మాట మనం చదువుకోవటం జరిగింది. ఈ చదువుకున్నటువంటి మాటలో ఒక వాగ్దానంగా ఇమిడి ఉండేటువంటి పదాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అనేటువంటి అంతవటికి ఒక వాగ్దానంగా ఉంటూ ఉంది. కనుక మనం ప్రతిరోజు చాలామంది బైబిల్ చదువుతారు ఉదయం, ఒక అధ్యాయం కాదు కానీ బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు ఏం చేస్తారంటే చిన్న ప్రార్థన చేసుకొని, దేవా ఇదిగో ఈ పని మీద వెళ్తున్నాను నేను, నువ్వు మాకు ఏమి మాట్లాడుతావో మాట్లాడు ప్రభు అని విశ్వాసంతో చిన్న ప్రార్థన చేసి పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేస్తారు కళ్ళు మూసుకొని. అది ఒక మంచి విశ్వాసం, అది చెడ్డదాన్ని అంటలేదు, అదొక విశ్వాసం. ఇలా తెరిచినప్పుడు కనుక యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయంలో పదవ వచనం నీ కంటపడి ఉంటే, పర్వతంలో తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అనేటువంటి మాట మన కంటపడినప్పుడు, ఏ పని మీద అయితే వెళ్తున్నామో, ఏ విషయం గురించి అయితే మనం ప్రయాసపడుతూ వెళుతున్నామో, ఈ మాట కంటపడగానే మనకు కలిగేది అద్భుతకరమైన సంతోషం కలుగుతూ ఉంటుంది. దేవుడే తన కృపను నాకు తోడుగా ఉంచుతాడంట. పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప మటుకు నేను విడిచిపోదు అనే మాటను చెప్తున్నాడని బలంగా మనం ముందు కొనసాగుతాం విశ్వాసంతో. అదేవిధంగా థర్టీ ఫస్ట్ నైట్ వాగ్దానాలు తీస్తాం. ఈ వాగ్దానాలు తీసేటప్పుడు కూడా ఇదే పదం మనకు వచ్చిందనుకోండి, పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అనేటువంటి పదం కనుక మనకు వస్తే, యెషయా గ్రంథం యాభై నాలుగు పదవ వచనంలో ఈ సంవత్సరం అంతా దేవుడు ఎలాంటి ఇబ్బందులు కలిగినా సరే దేవుడు తన కృపచేత నన్ను కాపాడుతాడంటే సంవత్సరం అంతా ఈ వాగ్దానాన్ని బట్టి సంతోషముగా మనం జీవిస్తూ ఉంటాం. కనుక మన విశ్వాస పరిమాణం ఏ స్థితి స్థితిలో ఉందంటే, వాక్యాన్ని బట్టి మనం బలము పుంజుకునేటువంటి వారిగా మనకు కనపడుతుంది. కనుకనే పరిశుద్ధ గ్రంథంలో చదవబడినటువంటి మాట ఎవరికి చెప్పాడు, ఏ సందర్భాన్ని బట్టి చెప్పాడు, ఎందుకు చెప్పాల్సి వచ్చింది, అవసరత వచ్చిందని ఆలోచన చేస్తున్నప్పుడు, పర్వతంలో తొలగిపోయినను మెట్టుల తత్తరిలను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే ఈ మాటని ఎవరి కోసం చెప్పారంటే ఇశ్రాయేలీల కోసం చెప్పబడినటువంటి మాట. సృష్టికర్త అయినటువంటి దేవుడు తను ప్రేమించినటువంటి ఇశ్రాయేలు గురించి ఈ మాట చెప్పాడు. వాళ్ళకి ఎప్పుడూ దేవుడు తోడుగుంటాడు కదా, వాళ్ళతో వాగ్దానం చేశాడు కదా, వాళ్ళతో ప్రత్యేకించి సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తున్న అంత అవసరత ఏమిటి? దేవుడు వారి మీద జాలిపడి కదా, జాలి పడబట్టి కదా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం అనుభవించి ఆ సమయంలో బయటికి తీసుకొని వచ్చాడు. జాలి పడకపోతే ఎలా జరిగింది అని మనం అనుకోవచ్చు. చాలా మంచి విషయాలు. ఈ జాలి పడినటువంటి సందర్భం ఎందుకు జరిగింది ఈ విషయాలంటే, బైబిల్ గ్రంథంలో రాయబడేటువంటి విషయంలో ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకకరంగా జీవించి దేవుని నుండి తొలగిపోయినటువంటి వారు మళ్ళీ మరలినటువంటి సందర్భాన్ని సూచిస్తూ ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. దానికి ముందుగా పర్వతంలో తొలగిపోయిన అనే పదాన్ని వాడాడు. అంటే మొదటిలోనే పర్వతాల గురించి మాట్లాడుతున్నటువంటి సంద విషయం ఇది. అంటే పర్వతాలు తొలగిపోయినను మెట్టులు తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదంటే పైన పర్వతములు అనేటువంటిది ఇశ్రాయేలీ ప్రజలకి ఒక ఫుల్ సెక్యూరిటీగా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కనుక పర్వతాలు వెళ్ళిపోయినా సరే నా కృప నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అని ఇశ్రాయేలీ ప్రజలకి ఒక వాగ్దానం చేస్తున్నటువంటి వాక్యం ఇది. అయితే నీ యందు ఈ చదువుకున్నటువంటి భాగాల గురించి మనం అనేక విషయాలుగా చూస్తున్నప్పుడు పర్వతాలు అసలు దేనికి సెక్యూరిటీ ఇచ్చాడు దేవుడు అంటే, కీర్తనాకారుడు ఒక మాట రాశాడు. నూట ఇరవై ఐదో అధ్యాయం కీర్తన గ్రంథంలో రెండవ వచనంలో ఒక మాటను చదువుతాను. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని రాయబడి ఉంది. అంటే యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అనేటువంటి మాటని చాలా చక్కగా రాస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అంటే యెరూషలేము చుట్టూ పర్వతాలు ఎలాగున్నాయి, ఎందుకంటే సెక్యూరిటీ, ఒక సపోర్ట్. ఒక పట్టణానికి ప్రాకారం ఏ విధంగా ఉంటుందో దేవుడు ఆ విధంగా వారికి ఒక పర్వతంతో ఉదాహరణగా పోల్చి సెలవిస్తూ వచ్చాడు. కనుక యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యమును తన ప్రజల చుట్టూ ఉండు. అంటే యెరూషలేము చుట్టూ ఏమున్నాయి అని అంటే వెళ్ళి చూసిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళి చూడనటువంటి వారు ఉన్నారు. కానీ వాక్యంలో ఏం చె- యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి. అదేవిధంగా తన ప్రజల చుట్టూ దేవుడు ఫుల్ సెక్యూరిటీ ఇస్తున్నట్టుగా, కాపుదల ఉంచుతున్నట్లుగా, రక్షణ కవచంగా ఉంచినట్లుగా ఈ వాక్యం ద్వారాగా మనకు అర్థమవుతుంది. ఇదే విషయాన్ని యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం పదవ వచనంలో పర్వతములు తొలగిపోయినను అంటే సెక్యూరిటీ ఇచ్చేటువంటిది, కాపుదలు ఇచ్చేటువంటిది, బలముగా ఉండేటువంటి సందర్భంతో కూడుకున్నవి ఒక రోజున తొలగిపోవచ్చునేమో, మెట్టులు తత్తరిల్లిపోవచ్చునేమో, కానీ నా కృప మటుకు నిన్ను విడిచిపోదు అనేటువంటి మాట ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి ముఖ్యమైనటువంటి మాట. అందుకనే కింద మాట అంటాడు కదా, ఒక మాట ఏమంటాడు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్నాడు. అయితే నీ యందు అంటే ఎవరు అనే విషయాన్ని మనం గమనించాలి. అందుకనే నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తున్నాడు అంటే ఎవరి యందు జాలిపడుతున్నాడు దేవుడు అని ఆలోచన చేస్తే ఇశ్రాయేలు గురించి మాట్లాడినటువంటి మాట.
అంటే పాత ఇశ్రాయేలీలు, నూతన ఇశ్రాయేలీలు అనేటువంటి వారిగా ఇద్దరు కనబడతారు మనకి. అంటే పాత ఇశ్రాయేలు ఎక్కడుందండి, నూతన ఇశ్రాయేలు ఎక్కడున్నారని ఆలోచన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు దేవుడు యాకోబు ద్వారాగా పన్నెండు గోత్రాలను బయటకు తీసుకొని వచ్చి వాళ్ళు ఇశ్రాయేలీలుగా ఈజిప్ట్ దేశంలోనికి వెళ్ళారు. పాత ఇశ్రాయేలీలు అంటే ఎవరంటే దేవునికి పూర్తిగా వ్యతిరేకకరంగా జీవించినటువంటి ప్రజలు. ఉదాహరణకు ఒక వ్యక్తిని చూద్దాం. ఆ వ్యక్తి దేవుడు కృపా కనికరం తన మీద ఉంచాడు. దేవుడు మొదట్లో చాలా మంచిగా జీవించాడు. తర్వాత జరిగిన కొన్ని దినాల తర్వాత ఈ యొక్క మంచి జీవితాన్ని విడిచిపెట్టేసేసి లోకంలో కలిసిపోయి లోకంలో ఉన్న ప్రతి అలవాటు నేర్చుకొని ప్రతి లోక సంబంధించిన ఆరాధనలను చేస్తూ మొదట్లో మంచి జీవితాన్ని ఇచ్చిన వ్యక్తిని విడిచిపెట్టేసేసి ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు మంచి జీవితాన్ని ఇచ్చిన వ్యక్తికి కూడా కోపం వచ్చి ఇంకొన్ని కొంచెం ఇబ్బంది కలగజేయచ్చు. సరే, ఏదేమైనా తన జీవితం అంతా పాడైపోయింది. ఇబ్బంది కలిగిన స్థితిలో ఈ మంచి జీవితం ఇచ్చిన వ్యక్తి ఏమంటున్నాడంటే, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కాబట్టి అతనితో నాకు అనవసరం, వాడి కష్టాలు వాడు అనుభవించిన వదిలేస్తాడు. తర్వాత కొన్ని సమస్యలు ఎదురైన తర్వాత ఆ వ్యక్తి ఒకప్పుడు నేను చెడ్డ జీవితంలో ఎన్నో సమస్యల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి నాకు సహాయం చేశాడు, నా జీవితం అంతా మంచిగా మారిపోయింది, అనవసరంగా ఆయన చేతుల్లోంచి నేను బయటకు వచ్చేసేసి మళ్ళీ నా జీవితాన్ని పాడు చేసుకున్నాను చెప్పి తెలుసుకొని ఆ మంచి వ్యక్తి దగ్గరకు వచ్చి ప్రాధేయపడినప్పుడు ఆయన ప్రేమపూర్వకంగా హత్తుకొని అతన్ని ప్రేమించి తప్పు తెలుసుకున్నాడు కనుక క్షమించి నూతన జీవితాన్ని మళ్ళీ అతనికి అనుగ్రహిస్తాడు. ఇదే విషయం ఇశ్రాయేలు ప్రజల్లో జరిగింది. దేవుడు గొప్పగా కృప చేసి వాళ్ళకు వాగ్దానాన్ని ఇచ్చాడు. వాగ్దానం ప్రకారం వాళ్ళందరినీ కూడా కాపాడుకుంటూ వస్తున్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే లోక సంబంధించినటువంటి విధానాల్లోకి వెళ్ళిపోయి దేవునికి పూర్తిగా వ్యతిరేకకరమైనటువంటి వ్యక్తులుగా జీవించి దేవుని మర్చిపోయినటువంటి ప్రజలుగా ఉన్నారు. దేవుడు మర్చిపోయినటువంటి ప్రజలు కొంతకాలం వదిలేసేసాడు. వదిలేసిన తర్వాత వాళ్ళు కలిగిన ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి ఏం చేశారంటే మళ్ళీ దేవుని దగ్గర విచారణ చేయటము, మాది పొరపాటు అయింది, తప్పు అయిందని ఒప్పుకోవటం వాళ్ళు చేశారు. అప్పుడు దేవుడు వారి మీద కరుణ చూపి, అప్పుడు దేవుడు వారి మీద జాలిపడి, అప్పుడు దేవుడు వారి కృప చూపి వారిని బయటకు తీసుకొని వస్తున్న సందర్భంలో మాట్లాడినటువంటి మాట, వారితో వాగ్దానం చేసినటువంటి మాట ఏమిటంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధనను తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిస్తున్నాడనేటువంటి మాటని పరిశుద్ధ గ్రంథములో చాలా స్పష్టతగా రాయబడి ఇశ్రాయేలీ ప్రజల కోసము దేవుడి వాగ్దానాన్ని నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పాడు. కనుక దేవుడు తను ప్రేమించిన ప్రజలు ఏ స్థితిలో ఉన్నా సరే వాళ్ళని సరిచేసి చక్కబెట్టి ఒక కృప అనేటువంటి ఆ ప్రేమతో ఆదరిస్తాడు. కృప అంటే అంటే అర్థం ఏమిటంటే పూర్తి అర్థము క్షమించబడటము, క్షమించటం. ప్రేమించేటువంటి వ్యక్తి అంట ప్రేమ అనేక దోషాల్ని కప్పుతుంది.
దేవుడు ఒక వ్యక్తిని కృపతో చూసినప్పుడు ఆ వ్యక్తి ఎన్ని తప్పిదములు చేసినా, ఎన్ని లోక సంబంధించిన భయంకరమైన పాప జీవితంలో ఉన్నా ఒక్కసారి ప్రభువు వైపు చూసినప్పుడు లేక దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కృపతో జ్ఞాపకం చేసుకొని మన దోషాలన్నీ కూడా క్షమిస్తాడు. కనుక ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో దేవునికి వ్యతిరేకరమైంది, వాళ్ళు ప్రాధేయపడినప్పుడు వారి మీద జాలిపడి కృప చూపి నా కృప నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అనేటువంటి మాటని పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాట. అదే యెషయా గ్రంథం యాభై ఐదు ఏడులో కూడా మనకు చూసినట్లయితే, యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయము ఏడవ వచనములో ఉన్నటువంటి మాట నేను చదువుతున్నాను. భక్తిహీనులు తమ మార్గమును విడవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును అని రాయబడి ఉంది. అంటే దేవుడు జాలిపడేటువంటి సందర్భం గురించి మొదటి వచనంలో మనం చదువుకున్నాం. అక్కడ దేవుడు ఎందుకు జాలిపడ్డాడని ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజలంతా కూడా ఏం చేశారంటే వారి యొక్క స్వభావాలు మార్చుకున్నారు. భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను. దేవుని బిడ్డలుగా దేవుడు వాగ్దానం చేయబడినటువంటి ఇశ్రాయేలీలు ఏం చేశారంటే వారికి కలిగినటువంటి భక్తిహీనతలోనికి వెళ్ళిపోయారు. ఆ భక్తిహీనతని తమ మార్గాన్ని, భక్తిహీనతకు సంబంధించిన మార్గాల్ని విడిచిపెట్టారు. కనుక నా కృప మీకు తోడుగా ఉంటుంది అనేటువంటి మాట దేవుడు చక్కగా చెప్పినటువంటి సందర్భం. భక్తిహీనులు తమ మార్గంలో విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. కనుక ఈ రోజున ఇశ్రాయేలు ప్రజలే కాదు, ఆనాటి కాలం జరిగిన పరిస్థితిని కాదు, కానీ ఈరోజు దేవుని పోలికలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తున్నప్పుడు మనం ఈ లోకములో భక్తిహీనులుగా ఉండొచ్చు, లేక దుష్టులుగా, దుష్ట స్వభావం కలిగిన వారుగా, దుష్ట తలంపులు కలిగినటువంటి వారుగా ఉండొచ్చు. అమ్మ ఒకరోజున ఇవన్నీ కూడా పొరపాటు, దేవునికి వ్యతిరేకకరమైనటువంటి జీవితం అని మనకు అర్థం చేస్తాడు దేవుడు. ఆ సమయంలో గనుక మనము దేవునికి లోబడినప్పుడు, ప్రభు వైపు తిరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మన యందు కనికరం చూపుతాడని, జాలి చూపుతాడని మొదట్లో మనం చదువుకున్న రీతిగా ఏమని రాయబడిందంటే, నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. పర్వతములు తొలగిపోయినా, మెట్టెలు తత్తరిల్లినా సరే నా కృప నిన్ను విడిచిపోదు, ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. కనుక నీ మాటలు వింటున్నటువంటి నీ భక్తిహీనతలో ఉన్నామా, లేకపోతే దుష్టుల యొక్క తలంపులు కలిగి ఉన్నామా, లేదా యెహోవా యొక్క మార్గాన్ని విడిచిపెట్టేసి దేవుని యొక్క మార్గాన్ని, యేసుక్రీస్తు యొక్క బోధలని, ఆయన వినయ విధేయతల్ని, ప్రేమని మొత్తాన్ని విడిచిపెట్టేసేసి లోకంలో ఉన్నటువంటి వ్యక్తులుగా మనం జీవిస్తున్నట్లయితే ఒక్కసారి మనం ఆయన వైపు తిరిగినప్పుడు, దేవుడు ఏం చేస్తాడు? మన యందు జాలిపడి ప్రేమ చూపి మనల్ని క్షమించి ఆయన గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నట్టుగా పరిశుద్ధ గ్రంథంలో కృపను గురించి మనకు మాట్లాడుతున్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారి విషయాలను చాలా జాగ్రత్తగా గమనించి దేవునికి లోబడాలి. యెషయా గ్రంథంలో యాభై నాలుగులో ఐదవ వచనంలో ఒక మాట మొదట్లో మనం చదువుకున్నాం. పదో అధ్యాయ పదో వచనంలో ఐదో వచనం రాయబడింది ఏం రాయబడిందంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతిగా యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు అని రాయబడింది బైబిల్లో. అంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని రాశాడు. అంటే భర్త అనే పదాన్ని ఎందుకు వాడాడంటే ఇశ్రాయేలు విషయంలోకి వచ్చేటప్పటికి స్త్రీ మీద భర్తకి ఎలాంటి అధికారం, పూర్తి నూటికి నూరు పర్సెంట్ అధికారం ఉంటుంది. మన పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు స్త్రీకి తన మీద కం తన మీద అధికారం తనకు కంటే కూడా భర్త మీదకే తన మీద ఎక్కువ అధికారం ఉందని రాయబడింది బైబిల్లో. అలాగనే పురుషుల మీద తనకంటే కూడా భార్యకే భర్త మీద ఎక్కువ అధికారం ఉన్నట్టుగా బైబిల్లో రాస్తూ వచ్చాడు. అలాగనే ఇక్కడ నిన్ను సృష్టించిన వాడు అని ఇశ్రాయేలు గురించి మాట్లాడుకుంటూ నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యముల అధిపతి యెహోవా అని ఆయనకు పేరు అని రాయబడి, అంటే భర్త అంటే నిన్ను పరిపాలించేవాడు, నీకు కావలసిన ప్రతి అక్కరలు అవసరతలు తీర్చేటువంటి వాడు, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు నిన్ను బయటికి తీసేటువంటి వాడు, నువ్వు బలహీనతలో ఉన్నప్పుడు నిన్ను స్వస్థపరిచేటువంటి వాడు, నువ్వు అపాయములో ఉన్నప్పుడు నిన్ను కాపాడేటువంటి వానికి సాదృశ్యంగా ఏమని మాట్లాడాడంటే అక్కడ వాక్యం అంటే భర్త అనేటువంటి పదాన్ని అక్కడ చాలా స్పష్టతగా రాస్తూ ఆయన ఎవరు అని ఆలోచన చేస్తే సైన్యములకు అధిపతి యొక్క యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు, సర్వలోకానికంట దేవుడని ఆయనకు పేరుంది అని చెప్తుంది వాక్యం. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు, దేవుడు సృష్టించినటువంటి సృష్టి మనమంతా కూడా, దేవుడు తన హస్తాలతో రూపొందించినటువంటి వ్యక్తులు మనమంతా కూడా, అయితే మనకి ఏమై ఉన్నాడని ఆలోచన చేస్తే ప్రతి మానవుడికి కూడా ఆత్మీయ జీవితంలో ఒక అధికారపూర్వకంగా గమనించినట్లయితే దేవుని బిడ్డగా ఉన్నటువంటి మనకి ఒక స్త్రీ పురుషుల విషయంలోకి వచ్చిన భర్త అనేటువంటి మాటను మాట్లాడుతూ, అంటే సర్వ హక్కులు కలిగిన వాడు, మనల్ని ఏదైనా చేయటానికి సర్వ హక్కు కలిగిన వాడు, మనకి ఏ అవసరత వచ్చినా ఏ ఆపద వచ్చినా కాపాడేటువంటి బాధ్యత ఆయనకున్నది అనేటువంటిది ఐదవ వచనంలో చాలా స్పష్టతగా మనకి రాయబడినటువంటి విషయం. అదే ఆరో వచనంలో కూడా మనం వచ్చినట్లయితే, నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లు, తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లును యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. ఇది ఉపమాన భావంగా అర్థమవుతున్న విషయాలు. అంటే యవన కాలంలో ఉన్నటువంటి భార్యని ఒక వ్యక్తి విడిచిపెట్టాడు కొన్ని దినాలు. తర్వాత ఆమె పడుతున్న ఇబ్బందులు, ఆమె పరిస్థితులు చూసి ఆమె యందు జాలిపడి ప్రేమ కలిగిన వాడేండి ఆమెను చేర్చుకున్నాడంట. అదేవిధంగా యవనపు భార్యని ఇశ్రాయేలు ప్రజలతో చూస్తూ వచ్చాడు.
ఆ వ్యక్తిని దేవునికి పోల్చి చూపిస్తూ వచ్చింది వాక్యం ఇక్కడ. కనుకనే రాయబడిన మాట, దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడవబడిన దుఃఖాక్రాంతులైన భార్యను, అంటే విడవబడినటువంటి ఆమె, భర్త నుంచి దూరం వెళ్ళిపోయినటువంటి ఆమె దుఃఖాక్రాంతురాలై ఏడుస్తూ తన యొక్క సమస్యలు ఎక్కువైపోయినప్పుడు ఎవరికి చెప్పుకోలేక దుఃఖపడుతున్న విధంగా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారంట. ఆ విధంగా దేవుని నుంచి దూరం అయిపోయారు. పైన అన్నాడు కదా, భర్త ఏ ఉన్నాడని చెప్పేశాడు. కనుకనే దుఃఖపడుతూ వేదనలో ఉన్నప్పుడు వారి విషయమైన జరిగినటువంటి దుఃఖాక్రాంతురాలే భార్యను పురుషుడు రప్పించినట్టు దుఃఖాక్రాంతురాలైనటువంటి ఆమెని పురుషుడు మళ్ళీ ఏ విధంగా దగ్గరకు చేర్చుకుంటాడో, అలాగనే యవ్వనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. ఇది అర్థమవటం కోసం మానవులు మనకు కలిగిన పద్ధతులు, భార్యాభర్తల విషయాలు ఎలాంటి జాలి, ప్రేమ, దయ కలిగి ఉంటామో అది మనకు అర్థమవటం కోసం మన భాషలో, మన పద్ధతుల్లో, మన ఆచారాల్లో, మనకున్నటువంటి స్థితుల్లో దేవుడు తన మాటలు మనకు అర్థమయ్యే రీతిగా ఆరో వచనంలో సెలవిస్తూ వచ్చాడు. కనుకనే మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాదు. మనం ఎప్పుడైతే విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతామో, దూరంగా వెళ్ళిపోయి మనం ఎంతో వేదన పడుతున్నప్పుడు, దుఃఖపడుతున్నప్పుడు, శ్రమలు పొందుతున్నప్పుడు అంట చూసినటువంటి దేవుడు మళ్ళీ మన దగ్గరికి చేర్చుకుంటాడనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా మాట్లాడుతున్న సందర్భం. అందుకని పర్వతములు తొలగిపోయినను, మెట్టులు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అనేటువంటి మాట ఒక వాగ్దానంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడాడు. ఈరోజు మనం దేవుని యొక్క మాట వింటున్నట్లయితే దేవుడు ఈ రోజున మనతో కూడా అద్భుతకరమైనటువంటి విషయాలు మాట్లాడతాడనేటువంటి విషయం రాస్తున్నటువంటి సందర్భంలో కనుకనే నీవు నేను కూడా దేవుడిచ్చేటువంటి వాగ్దానాలు మనం తీసుకోవాలి. కృప అంటే గడిచిన దినాల్లో మనం చదువుకున్నటువంటి విషయం ఏమిటంటే అనుగ్రహము లేక దేవుని యొక్క దయ అనేటువంటి దాన్ని మనం గమనిస్తూ వచ్చాం. కనుక దేవుడిచ్చినటువంటి అద్భుతకరమైనటువంటి విషయాలను మనం పరిశీలన చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా పక్కన పడేసినటువంటి వారు ఉండకూడదు. ఒక వాగ్దానం అనేటువంటిది మనకు కలిగినప్పుడు దేవుడు అద్భుతకరంగా మనల్ని గమనిస్తున్నట్లుగా చూస్తూ ఉంటాడు. అందుకని కృపతోటి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ వచ్చాడు. ఎలాగ ఆదరించాడంటే పౌలు గారి విషయంలోకి వచ్చేటప్పటికి ఆయనకి రెండు నేత్రాలు కూడా పుసికండ్లు కలిగినటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అనేకమైన సువార్త ప్రకటిస్తూ వెళ్ళాడు. అనేకమైన రాజ్య సువార్త ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారి నామములో అనేకమైనటువంటి అద్భుతకరమైనటువంటి కార్యాలు చేస్తూ వచ్చాడు. అనేకమైన కార్యాలు చేస్తున్నప్పుడు కూడా ఆయనకున్న శరీర బలహీనత అలాగనే ఉంది. ఆ సమయంలో ఆయన అడిగాడు, ప్రభువా ఏంటి నాకు పరిస్థితి, నాకు ఈ బలహీనత ఉంది కానీ అడిగినప్పుడు నా కృప నీకు చాలును. చూడండి, కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారము కనుక నా బలహీనతను తీసివేయలేదు.
తర్వాత పౌలు గారు ఏమని మాట్లాడతారంటే, సాతానుని ఆ బలహీనత రూపంలో ముళ్ళుగా తన శరీరమందు ఉంచాడని చెప్పి మాట్లాడతాడు. అది తనకు మేలుకరంగా ఉన్నదన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కనుక దేవుని బిడ్డలైన వారము, దేవుడు మనం చేసిన అపరాధాలను దేవుడు క్షమిస్తాడు. మన వ్యతిరేకకరంగా జీవించిన ప్రతి జీవితాన్ని దేవుడు క్షమించి తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. మనకు ఫుల్ సెక్యూరిటీగా ఒక ప్రాకారంలాగా ఉండేటువంటి పోయినా సరే దేవుడు మటుకి తన కృపను ఎల్లవేళలో మనకు తోడుగా ఉంచుతాడు, తీసివేయనని వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఎలాగుంటుందంటే ఈ పర్వతాల విషయంలోకి వచ్చినప్పుడు ఎలీషా గారి దగ్గర ఒక పనివాడు ఉంటాడు. వాళ్ళంతా కూడా గదిలో ఉన్నప్పుడు ఉదయకాల సమయంలో పనివాడు బయటకు వచ్చినప్పుడు చుట్టూ సైన్యం ఉంటారు. ఈ సైన్యాన్ని చూసి భయపడిపోయి ఏమంటాడంటే, లోపలికి వెళ్ళి ఎలీషా గారిని పిలిచి చుట్టూ చాలామంది ప్రజలు ఉన్నారు, సైన్యం ఉన్న భయపడి చెప్పినప్పుడు అప్పుడు ఆయన మాట్లాడే విషయం ఏంటంటే, ప్రభువా వీని నేత్రములు అనగా కండ్లు తెరవమన్నప్పుడు దేవుడు ఆ పనివాడు కళ్ళు తెరిచినప్పుడు ఈ సైన్యము వెనుక అగ్నిరథాలతోటి ఫుల్ సెక్యూరిటీ ఆయనకు ఉంటుంది. అదేవిధంగా పర్వతాల పర్వతాల విషయంలోకి వచ్చేటప్పటికి రాయబడిన మాట, యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాడు. కనుకనే దేవుని బిడ్డలైనటువంటి విషయాలు మనం చాలా జాగ్రత్తగా గమనించి ప్రభువుకు నమ్మకమైనటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఉండలేదు, కానీ ఎక్కువగా ఆయన వాగ్దానం చేశాడు. ఎన్నిసార్లు వాళ్ళు తిరుగుబాటు చేసినా, ఎన్నిసార్లు వాళ్ళు ఆయన శోధించినా వాళ్ళని వాగ్దానం చేశాడు కనుక ఆ వాగ్దానం జ్ఞాపకం చేసుకొని చెడును ద్వేషించేశాడు, చెడు పనులు చేసిన వారు శిక్షించేశాడు, మంచిని బయటకు తీసుకుని వచ్చాడు. అందుకని పాత ఇశ్రాయేలు ఎవరంటే పాపంలో బ్రతికినటువంటి వారు, పాపంలో జీవించినటువంటి వారు. ఈజిప్ట్ దేశం నుంచి బయలుదేరిన ఇశ్రాయేలు ప్రజలతో లేరు, కానీ దేవుడు మళ్ళీగా నూతనమైనటువంటి వారిగా తన కోసం జీవించే భక్తుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భం మనకు బైబిల్లో చాలా తేటగా కనపడుతుంది. కనుకని దేవుని బిడ్డలైనటువంటి వారం దేవుని యొక్క వాగ్దానం, ఈ మాటను మనం చాలాసార్లు ఒక వాగ్దానంగా తీసుకుంటాం. వాహనాల మీద స్టిక్కరింగ్ చేపిస్తాం, లేకపోతే గృహాలకి వీటి నామకరణం చేపిస్తాం. కానీ అయితే రాయబడినటువంటి మాట ఏమిటంటే, పాత జీవితంలోనికి నూతనమైనటువంటి జీవితంలోనికి వచ్చేటువంటి సమయంలో దేవుడికి మనకు చేసేటువంటి ఒక గొప్ప వాగ్దానం. మన దేవుని అంగీకరించి మళ్ళీ తొలగిపోయి ఉంటే, ఒకవేళ దేవుని తృణీకరించి ఉంటే, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నా విధేయతలను బట్టి నా పరిస్థితులు ఇవని చెప్పి సరి చేసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నా కృప నిన్ను విడిచిపోదు, ఎల్లవేళ నీకు తోడుగుంటుందని చెప్పి దేవుడు మనందరితో కూడా వాగ్దానం చేస్తున్న సందర్భం. కనుకని ఈ మాటలకు లోబడేటువంటి వారు ఉందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాల దేవా నీ కృపను గురించి నాయన, ఇదిగో పర్వతం తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లు నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పేసి వాక్యం ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు. ఇదిగో తండ్రి, భూమి మీద ఉన్నటువంటి మేమంతా ఇక్కడ ఉన్న వారం, లైవ్లో ఉన్న వారం సరే ప్రభువా నాయన, ఇదిగో తండ్రి ప్రభు, కాస్తో కూస్తో మరి ప్రతి ఒక్కరిలో అవిధేయతలు ఉంటాయి. అవిధేయతలు లేనటువంటి వారంటూ ఎవరూ లేరు తండ్రి. కనుక వాళ్ళందరితో మీరు చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, పాపంలో శాపంలో నలిగిపోయే భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారు నా వైపు తిరిగితే నేను మీ యందు జాలిపడి, నేను మీ యందు కనికరించబడిన రీతిగా మళ్ళీ మీకు వాగ్దానం చేస్తానని, మీకు తోడై ఉంటానని చెప్పేసి అద్భుతకరమైనటువంటి విషయాల ప్రభావ మీరు మాతో మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం. కనుక తండ్రి, ఈ మాటల ద్వారా మేము ఆదరించబడలాగన ఇక్కడ ఉన్న వారు, లైవ్లో ఉన్న వారు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధాన్ని స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.